ఈరోజు ఎంతో శక్తివంతమైన శనిత్రయోదశి మొదలు మీనరాశి వారి కొడితే కుంభస్థలమే ఒక పెద్ద సమస్య తీరబోతుంది. మీరు నమ్మిన నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈరోజు ఎంతో శక్తివంతమైన శనిత్రయోదశి మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ధర్మసిద్ధి ఉంటుంది. పనులకు ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాలి. మనోవిచారం కలగకుండా చూసుకుంటే మేలు. కోపాన్ని జయించేయండి, మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి కనుక జాగ్రత్త. శివారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన శుభ ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరించి అందరి నుండి మంచి ప్రశంసలు అందుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈరోజు ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి మొదలుకొని వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది.
ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కొంత అస్థిరత కల్ కనిపించవచ్చు. ఖర్చులు అదుపు తప్పే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోవడం మేలు. భారీ అంచనాలు అసలు పెట్టుకోవద్దండి. అనుకూలమైన మార్గాల్లో ప్రయాణం చేయండి. బంధువర్గంలో ఆనంద అనుకోకుండా పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. చాలా ఆనందంగా మీ కాలాన్ని గడుపుతారు. మీనరాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అనేవి రావచ్చు. రెండు వేల ఇరవై ఐదు శని సాడేసతి రెండవ దశ మీనరాశి వారికి ప్రారంభమవుతుంది. మే తర్వాత రాహువు వ్యయస్థానంలోకి రావడం చేత మీకు వ్యయం అనేది కూడా పెరుగుతుంది. మే ఇరవై ఐదు గురువు చతుర్థ స్థానంలోకి రావడం చేత ఖర్చులు అదుపు తప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా ఖర్చులు అంచనాలు లక్ష్యాలు పెట్టుకోకపోవడం మేలు. అనుకూలమైన వాతావరణం కోసం యోగా, ధ్యానం వంటివి చేయండి, మీకు మేలు జరుగుతుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం కొన్ని పరిహారాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. మీనరాశి వారికి ఈ రాశి వారికి ఈ సమయం వారి జీవితం గురించి చూడబోతున్నామండి. మీనరాశి వారికి జన్మశని, ఏలినాటి శని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్ళు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చికాకులు కూడా అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు తగిన జాగ్రత్తలు పాటించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా కలగవచ్చు. మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం ఏర్పడబోతోంది. ఉద్యోగంలో సమస్యలు కూడా కనిపించవచ్చు. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం మేలు. మీనరాశి స్త్రీలకు ఆరోగ్యపరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాల వంటివి కొంత ప్రతికూల ఫలితాలను ఇచ్చేవిగా ఉండవచ్చు. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలమైన సమయం కాదు. ఆరవ స్థానమునందు కేతు ప్రభావం చేత, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావం వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీ శత్రువులతో తగిన జాగ్రత్తలు పాటించాలి. వీరు చేయాల్సిన పరిహారాలు: ఈ రాశి వారు గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పవచ్చు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీటన్నిటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అనేవి కనిపించినప్పటికీ వాటిని మీరు చక్కటి ధైర్యంతో అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు అనగా పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రో రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒక దానితో ఒకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది. మీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని అయినా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రం చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. తమ భార్య పిల్లలను అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరు చూపిస్తూ ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.